నమస్తే అండి, నేను rajak. అధికారంలో మనమున్నామా, ఎదుటోడున్నాడా? అధికారం ఉన్నప్పుడు తిట్టించుకొని, అధికారం పోయినప్పుడు తిట్టించుకునే మన బతుకంతా తిట్టించుకోవడమేనా? pawan kalyan గారిని pawan kalyan కాదు పిసుకుడు కుక్క అంటూ సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తూ ఉంటే మరి ఆయన డిపార్ట్మెంట్స్ ఏం చేస్తున్నాయో నాకు తెలియట్లేదు. అలాగే ఆంధ్రాలో ఉన్నటువంటి ఏదైతే ఈ సోషల్ మీడియాకి సంబంధించి ఒక ప్రత్యేకమైన చట్టాలు తీసుకొస్తాం, లేదంటే కనుక ఇలా పనికిమాలిన పోస్టులు వేసేటటువంటి వ్యక్తులకి సంబంధించి పూర్తి స్థాయిలో ఒక నిబద్ధతతో కూడినటువంటి ఒక విధానాన్ని తీసుకొస్తామని చెప్పినటువంటి ఈ కూటమి పార్టీ ఏదైతే ఉందో ఇంత దిగజారుడు. నిన్న pawan kalyan గారు ఇప్పటం గ్రామం వెళ్ళడం అయితే జరిగింది. అక్కడికి వెళ్ళి ఒక ముసల ఆవిడని, ఒక బామ్మగారిని ఏం చేసినారంటే pawan kalyan గారు హత్తుకున్నారు. ఎందుకు హత్తుకున్నారు? ఆమె కష్టాలు బాధలకి pawan kalyan గారు ఇంతకుముందు 1 లక్ష రూపాయలు ఇచ్చినారు. మరోసారి 1 లక్ష రూపాయలు ఇవ్వడంతో ఆమె గారు ఆనందంతో pawan kalyan గారిని, అయ్యా మీరు మాకు ఎంతగానో సాయం చేస్తూ ఉన్నారంటే ఫోటో కూడా పక్కన పెడతా. ఎంత నీచాతి నీచంగా పోస్టులు వేస్తున్నారంటే అమ్మాయిలు ఆంటీలు అయిపోయి ముసలిళ్ళ మీద పడ్డావయ్యా, అయ్యా అయ్యా వద్దయ్యా, పండు ముసలిదయ్యా అంటూ pawan kalyan గారిని, pawan kalyan గారు ఆడవాళ్ళని వాడేసుకుంటాడు, అమ్మాయిలు వాడేసుకున్నాడు, ఆంటీలు అయిపోయారు, ఇప్పుడు ముసలోళ్ళ మీద pawan kalyan పడ్డాడు అంటూ వద్దయ్యా ముసలిదయ్యా అంటూ pawan kalyan గారిని ట్యాగ్ చేయడమే కాకుండా పీకే ఈక్వల్ టు pawan kalyan కాదు, పీకే ఈక్వల్ టు పిసుకుడు కుక్క అని చెప్పేసి బంగారాజు @meBangarraju మీ బంగారాజు @ మీ బంగారాజు అని చెప్పేసి ఒక ట్విట్టర్ అకౌంట్ ఉంటుంది చూడండి. అసలు అది ఏంది? జనసేన పార్టీ శతాగ్ని టీం ఏం చేస్తుంది? జనసేన పార్టీ అఫీషియల్ మీడియా ఏం చేస్తుంది? జనసేన పార్టీ లీగల్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? వీళ్ళకి అసలు కొంచెం కూడా ఉండదా? సోషల్ మీడియాలో సామాన్యుల కళ్ళు ఎదుట కనపడుతున్నటువంటి ఇలాంటి వాటి మీద చర్యలు తీసుకోకపోతే ఒక ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి ఉప ముఖ్యమంత్రిగా, ముఖ్యమంత్రి గారి తర్వాత ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఒక వ్యక్తి మీద ఈ స్థాయిలో మాటలు దాడి చేస్తూ ఉంటే ఇంకెందుకు మనకి ప్రభుత్వాలు? ఎందుకు మనం ఏం ఉద్ధరించనా? మరి రాష్ట్రానికి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి మీద, ఉప ముఖ్యమంత్రి మీద ఈ స్థాయిలో మాటలు దాడి చేస్తూ ఉంటే, ఈ స్థాయిలో ఆయనకి సంబంధం లేనటువంటి ఒక అంశం మీద ఈ స్థాయిలో ఒక మహిళని, ఒక పెద్దావిడిని పట్టుకొని ఈ స్థాయిలో వాళ్ళు మాటలు మాట్లాడుతూ ఉంటే, సోషల్ మీడియాలో పోస్టులు వేస్తూ ఉంటే, వీటిని సర్క్యులేట్ చేస్తూ ఉంటే ఏం చేస్తున్నారు నాయకులు? ఏం చేస్తున్నారు? జనసేన పార్టీ నాయకత్వం ఏం చేస్తుంది? జనసేన పార్టీ శతాగ్ని టీం ఏం చేస్తుంది? జనసేన పార్టీ లీగల్ టీం ఏం చేస్తుంది? ఇప్పుడు డిప్యూటీ సీఎం కదా, మరి ఈయనకి సంబంధించినటువంటి డిప్యూటీ సీఎంకి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్స్ ఏం చేస్తా ఉన్నాయి? ఈ విధంగా మాట్లాడే ఒక డిప్యూటీ సీఎం మీద జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ని ప్యాకేజ్ స్టార్ అని, దత్తపుత్రుడని, పెళ్ళాల స్టార్ అని పదే పదే నోటికి వచ్చినట్టుగా పోస్టులు పెడతా ఉంటే సరేలేరా ఏం చేయరు, పోలీసులకు వెళ్ళి చెప్పినా కానీ వాళ్ళు పట్టించుకోరు, ఎందుకంటే అధికారం వాళ్ళ చేతిలో ఉంది, పోలీస్ డిపార్ట్మెంట్ మీద కూడా వాళ్ళు ఒత్తిడి తీసుకొస్తారు, వాళ్ళు ఏం చేయలేనటువంటి పరిస్థితి వాళ్ళ చేతిలో ఉందని చెప్పేసి అనుకుంటే, ఈ రోజున అధికారం మారింది, ప్రభుత్వం మారింది, ప్రభుత్వంలో నెంబర్ 1, నెంబర్ 2, నెంబర్ 3 పొజిషన్లో మీరు ఉన్నారు. అలాంటిది మీ మీద ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటే చర్యలు తీసుకోకపోతే ఆ కాడికి మీ ప్రభుత్వం ఏం చేయనంట?
ఇప్పుడు క్వశ్చన్ చేసినాడు ఎవడైనా క్వశ్చన్ చేసినాడు, pawan kalyan గారు మీరు హామీ ఇచ్చినారు, మీరు నిలబెట్టలేదు, మీకు ఈ పద్ధతి అని చెప్పేసి క్వశ్చన్ చేసేవాడిని ఎవరినేమో అనాల్సిన పని లేదు. ఇలా అమ్మాయిలు ఆంటీలు అయిపోయారు, ముసలోళ్ళ మీద పడ్డాడయ్యా pawan kalyan అని చెప్పేసి అసలుకి ఒక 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 చీదరమైనటువంటి వ్యాఖ్యానాలు సోషల్ మీడియాలో చేస్తూ ఉంటే దీని మీద గవర్నమెంట్ రెస్పాండ్ కావట్లేదంటే, పోలీస్ డిపార్ట్మెంట్ రెస్పాండ్ కావట్లేదంటే దీన్ని ఎటు చూడాలి నేను? మనం ఎలా రెస్పాండ్ అవుతాం ఈ విషయంలో? ఓ పక్క ప్రశ్న అనేవాడు ఉన్నాడు, ఇష్టం వచ్చినట్టుగా హిందూ దేవుళ్ళని తిడితే దానికి సంబంధించి కూడా అతని మీద చర్యలు లేవు. ఏదో సీతని వచ్చేసి అగ్ని ప్రవేశం చేయించినాడు అని చెప్పేసి, ద్రౌపది వస్త్రాపహరణం జరిగిందని చెప్పేసి హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా ఒక వీడియో చేస్తే దాని మీద రెస్పాన్స్ లేదు. జనసేన పార్టీకి సంబంధించినటువంటి అభిమాని రంజిత్ అని చెప్పేసి ఒక అబ్బాయి ఉంటాడు అనమాట, ట్విట్టర్లో పోస్ట్ చేసినాడు చూడండి అతని ప్రొఫైల్కి వెళ్ళి. ఈ విధంగా ఆంధ్రాలో సోషల్ మీడియాలో సైకోలు విచ్చలవిడిగా రెచ్చిపోతూ ఉంటే వాళ్ళ మీద మినిమం అసలుకి ఎలాంటి రెస్పాన్స్ లేకపోతే ఇంకా ఎందుకు ఉంటుంది? లా అండ్ ఆర్డర్ ఎందుకు కంట్రోల్లో ఉంటుంది? pawan kalyan గారు హోమ్ మినిస్టర్ నేను తీసుకోవాలా అని చెప్పేసి అడిగిన రోజునే ఏదైనా జరుగుంటే కనుక ఇలాంటివి కంట్రోల్లో ఉండేవి. సోయాన తన ఇంట్లో ఉన్నటువంటి కూతుళ్ళని తిడితే కొంతమందిని బొక్కలు అప్పుడు వేశారు. బోరుగడ్డ అనిల్ అనేటటువంటి వ్యక్తిని వెంటనే అరెస్ట్ ఏం చేయలేదండి. pawan kalyan గారు వచ్చి మాట్లాడబట్టి అరెస్ట్ చేసినారు. ఆమె ఎవరో రెడ్డి గారు అమ్మాయి, pawan kalyan గారు మాట్లాడబట్టి అరెస్ట్ చేసినారు. pawan kalyan గారు మాట్లాడినప్పుడు టక్కుమని ఒక ఐదుగురిని అరెస్ట్ చేసి లోన్ వేసినారు. ఇదా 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 భయపెట్టడం అంటే? దీని నుంచి ఇంకో 10 మంది ఏం నేర్చుకుంటారు? ఇలాంటి పోస్టులు వేస్తే సమాజం ఎటుపోతుంది? గవర్నమెంట్ మీద ప్రజలకు నమ్మకం ఉంటుందా? ఒక ముఖ్యమంత్రిని, ఒక డిప్యూటీ సీఎంని, ఒక మంత్రిని తిడుతున్నారంటే నారా లోకేష్ గారిని అసలు మొన్న అయితే ఏ స్థాయిలో ట్రోల్ చేసినారు అనుకున్నారు? ఎంత స్థాయి దిగజారిపోయి మాట్లాడినారు అనుకున్నారు? చంద్రబాబు నాయుడు గారిని ఈ రోజున ఉన్నాయి బుక్ బాక్స్లో పోస్టులు పెట్టుకుని కూర్చొని ఉన్నా ఏం మాట్లాడతాం? ముఖ్యమంత్రుల్ని, ఉప ముఖ్యమంత్రుల్ని, మంత్రుల్ని ఈ విధంగా టార్గెట్ చేస్తూ ఉంటే వాళ్ళు తప్పు చేస్తే టార్గెట్ చేయండి. చంద్రబాబు నాయుడు గారు తప్పు చేస్తే టార్గెట్ చేయండి, నారా లోకేష్ గారు తప్పు చేస్తే టార్గెట్ చేయండి, pawan kalyan గారు తప్పు చేస్తే టార్గెట్ చేయండి. కానీ ఇక్కడ మంచి చేసినా కానీ టార్గెట్ అన్నయ్య. వాళ్ళకి వెళ్ళి డబ్బులు ఇచ్చి వచ్చినాడండి pawan kalyan గారు. ఇప్పటం వెళ్ళి డబ్బులు ఇచ్చి వచ్చినాడు వాళ్ళకి. అక్షరాలు 1,00,000 రూపాయలు ఇవ్వడమే కాకుండా ఆ ఇంట్లో పిల్లవాడు ఎవరైతే ఉన్నారో ఆ పిల్లవాడు చదువుకు నిమిత్తం ప్రతి నెల తనకు వచ్చేటటువంటి శాలరీలో నుంచి 5,000 రూపాయలు కట్ చేసి ఆ పిల్లవాడికి ఇవ్వండి, ఆ కుటుంబానికి ఒక అండగా ఉంటుంది, మీ కుటుంబానికి నేను అండగా ఉంటాను, ఈ ఇప్పటం గ్రామాన్ని ఎవరైతే ఇబ్బందులు పాలు చేశారో మీ అందరికీ నేను ఎప్పటికీ కూడా అండగా ఉంటాను, ఇచ్చిన మాట ప్రకారం నేను ఈరోజు మీ దగ్గరకు వచ్చానని చెప్పేసి అంత భరోసా వాళ్ళకి ఇస్తూ ఉంటే, కష్టాల్లో ఉన్నటువంటి మనుషులను ఆదుకునే ప్రయత్నం చేస్తూ ఉంటే pawan kalyan గారు ముసలోళ్ళని వదిలిపెట్టట్లేదు. ఇదా దీన్ని మనం చూపించాల్సిందే. ఇలాంటి వాళ్ళ మీద మనం చర్యలు తీసుకోం, మనం రెస్పాండ్ తీసుకోం. గుర్తుపెట్టుకోండి, ఈరోజు pawan kalyan గారు, రేపొద్దున నిన్న చంద్రబాబు నాయుడు గారు, రేపు లోకేష్ గారు, అంతే. వాళ్ళు తెగిచ్చేసినారు, వాళ్ళకి భయం అనేది చూపిపోతే ఎట్లాగా? ఒక పద్ధతిగా క్వశ్చన్ చేసినటువంటి వ్యక్తులు ఎవడేమనాల్సిన పని లేదు. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకపోతే ఎందుకు చంద్రబాబు గారు హామీలు నెరవేర్చట్లేదని చెప్పేసి అడగండి. మేము అడగమంటున్నాం కదా. ఎక్కడ తప్పు జరిగితే చెప్పండి, చెప్పాల్సింది అలా ఆ విధంగా చెప్పాలి. ఈ వ్యక్తిగత దాడులు ఏంటి? ఎంతకాలం ఈ వ్యక్తిగతంగా దాడులు చేస్తారు? 5 సంవత్సరాల పాటు మాట్లాడితే రేణు దేశాయ్ గారిని తీసుకొచ్చేవాళ్ళు, మాట్లాడితే పూనం కౌర్ గారిని తీసుకొచ్చేవాళ్ళు, మాట్లాడితే ఆమె ఎవరు జనసేన పార్టీలో ఒక ఆమె పనిచేసేదట, ఆమెను తీసుకొచ్చేవాళ్ళు. మాట్లాడితే ఏదో ఒక సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఒక pawan kalyan గారి వీరాభిమాని ఒక మహిళ ఆయన ఇంకా అట్లాగే చూస్తూ ఉంటుంది. మరి తన మీద ఇష్టంతో అభిమానంతో చూస్తూ ఉంటే దాన్ని కూడా పట్టుకొని రకరకాల ఎఫ్ఐఆర్లు అంటగడతా pawan kalyan గారిని ఎవరు జనసేన పార్టీ తరఫున రుక్మిణి గారి అని ఎవరో ఒక ఆమె ఉండేదన్నమాట. ఆమె మీద ఆమెకంటూ ఫ్యామిలీ ఉండదా? కుటుంబాలు ఉండవా? ఆమెకంటూ పిల్లలు, భర్త, లేకపోతే తల్లిదండ్రులు ఉండరా? మనం ఏదో చూసినట్టు వాళ్ళ బెడ్రూమ్లో కెమెరాలు పెట్టినట్టు మనం మాట్లాడేస్తాం అనమాట. అడ్డగోలుగా నీచంగా గవర్నమెంట్లు వచ్చిన తర్వాత కూడా ఈ స్థాయికి నీచానికి దిగజారి వాళ్ళు పోస్టులు పెడతా ఉంటే జేఎస్పీ శతాగ్ని టీం ఏం చేస్తాం? దేనికి రెస్పాండ్ అవుతారు? నిన్న పెట్టినటువంటి పోస్ట్కి వారం తర్వాత రియాక్ట్ అవుతారా? నిన్న పెట్టిన పోస్ట్కి వారం తర్వాత రియాక్ట్ అవుతారా? ఇదే విధానం. మనకంటే ముందే వైసీపీ వాడు పోస్టులు వేస్తున్నాడే, తిప్పుతున్నాడు కదా. ఈ స్థాయిలో వ్యక్తిగత దారుణాలు ఏంటి? ఎంతకాలం ఈ pawan kalyan మీద ఈ మాటలు దాడి, ఈ దరిద్రపు కొట్టు వ్యక్తిత్వాన్ని ఎన్నేళ్ళు చేయిస్తారు? గవర్నమెంట్లో ఉండి తీసుకోలేదంటే రేపు గవర్నమెంట్ పోయిన తర్వాత మిమ్మల్ని ఏ విధంగా అంటారో నాకైతే అర్థం కావట్లేదు. చెప్తున్నా కదా, గవర్నమెంట్ ఉన్న రోజే పోయినసారి గవర్నమెంట్ లేకపోతేనే మీకు రకరకాల పేర్లు పెట్టి మిమ్మల్ని హింసించినారు కదా. మీరు తట్టుకోలేక ఒకరోజు మంగళగిరి పార్టీ ఆఫీస్లో కొడకల్లా రెండు చెప్పులు చూపించినారు కదా. మరి ఆ చెప్పులు చూపించేది ఏదో అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమైంది? నేను అందరినీ పట్టుకోమంటలేదు, ఈ స్థాయి వ్యక్తులు కూడా మనం వదిలేస్తే ఎలాగా? ఈ స్థాయి వ్యక్తుల్ని కూడా దాని కింద కామెంట్లు, సపోర్టివ్ కామెంట్లు, పిసుకుడు కుక్క అంట ఒక డిప్యూటీ సీఎంని పట్టుకొని పిసుకుడు కుక్క అంటూ pawan kalyan గారి ఫోటోని మెన్షన్ చేసి ఒక వ్యక్తి పోస్ట్ పెట్టినాడంటే ఎంత ధైర్యం ఉంటే ఈ రోజు ఇలాంటి పోస్టులు పడతా ఉన్నాయి సోషల్ మీడియాలో. కూటమి గవర్నమెంట్ అంటే జనానికి, లేదంటే కనుక ఎవడైతే ఈ తెగించిన వాళ్ళకి ఎంత అలుసుగా ఉందో దీన్ని బట్టి నాకైతే అర్థమవుతా. ఒకడేమో బ్యానర్ పట్టుకొని రప్ప రప్ప నరుగుతూ ఉంటాడు మా గవర్నమెంట్ వస్తే. నిన్న కూడా జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా రప్ప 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 రప్ప, రేపు రాని గవర్నమెంట్ చెప్తున్నా కదా, రేపు గవర్నమెంట్ వస్తే కనుక pawan kalyan గారు బొక్కలు వేసేస్తారు వీళ్ళు. మొహమాటమే లేదు, ఆయన ఎంత మంచి చేసినా చేస్తాడు. ఎందుకంటే ఒకటండి, భయం అనేది కొంచెం చూపించాలి. జగన్మోహన్ రెడ్డి గారు లిమిట్ దాటి చూపించేశాడు ఆ భయాన్ని. జగన్మోహన్ రెడ్డి గారు లిమిట్ దాటి ఆ భయాన్ని చూపించినాడు. వీళ్ళు అసలు భయమే చూపించట్లేదయ్యే. ఇలాంటి భయం భక్తి లేకపోతే కనుక సమాజంలో ఉన్నటువంటి పౌరులకి, లేదంటే అపోజిషన్ పార్టీకి సంబంధించినటువంటి సానుభూతి పరులకి భయం భక్తి అనేది లేకపోతే కనుక అది ఏ పార్టీకైనా, ఈరోజు జనసేనకైనా, టీడీపీకైనా, వైసీపీకైనా, ఏ పార్టీ కార్యకర్త అయినా భయం భక్తి లేకపోతే కనుక విచ్చలవిడితనం అవుతుంది. నన్ను కాదు కదా అంది pawan kalyan కదా అనుకుంటే కనుక రేపటి రోజున మెడకు చుట్టుకుంటుంది. మెడకు చుట్టుకునే రోజులు వస్తాయి. తప్పు ఈ దాంట్లో ఎలాంటి మొహమాటం లేదు, చెప్తున్నా కదా. ఆ వచ్చే 5 ఏళ్ళలో రాకపోవచ్చు, ఆ 10 ఏళ్ళకైనా వస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజున ఇదిగో వీళ్ళందరికీ కూడా అసలుకి నెక్స్ట్ ఇంకా గోల్డ్ మెడల్సే, గోల్డ్ మెడల్సే. మళ్ళీ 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 చెప్తున్నా, pawan kalyan గారు జనసేన పార్టీ శతాగ్ని టీం అయితే కనుక చక్కగా చేపెట్టిద్ది అనమాట. మనం సోషల్ మీడియాలో ఎలా మాట్లాడాలి, మరి ఎదుటోడు మాట్లాడుతూ ఉండి మరి దానికి ఏం కౌంటర్ ఇస్తున్నారు మీరు? ఎవడెత్తాడు కౌంటరు? కౌంటర్ పక్కన పెట్టండి, అసలు మీద చర్యలు అయ్యి. వాడు తిట్టాడు కాబట్టి మనం తిడదాం వద్దు, తిట్టొద్దు. వాడు తిట్టడే, వాడు పనికి మాలిన సన్నాసి, మనం అవ్వాల్సినంత ఆడి స్థాయికి దిగజారాల్సిన పని లేదు.
ఓకే అంటున్నా, కానీ వీటి మీద చర్యలు ఎక్కడా? చర్యలు తీసుకునే ఉద్దేశాలు ఉన్నాయా? చివరికి జనసేన పార్టీకి అభిమానులు వస్తున్నారు, రెస్పాండ్ ఎవరు ఏంటి అని చెప్పి. This shows the kind of upbringing you got, this shows your sick childhood, this shows your what kind of people you are surrounded with. Mother son మధ్య ఉండే పవిత్రమైన ఆత్మీయతను you are calling something else, you sick bastard అంటూ సోషల్ మీడియాలో జనసేన పార్టీ యాక్షన్ తీసుకుంటారా జనసేన పార్టీ శతాగ్ని టీం అని చెప్పేసి కావ్య అంటేవారు. ఒరిజినల్ ప్రొఫైలా ఫేక్ ప్రొఫైల్ అనేది నాకు అనవసరం, ఒరిజినల్ ఆర్ ఫేక్. కానీ వాళ్ళు పోస్ట్ పెట్టినారు, రెస్పాండ్ అవుతున్నారు. అంటే వీళ్ళు పెట్టినటువంటి పోస్టులు సామాన్యులు చూస్తున్నారు తప్ప జనసేన పార్టీ శతాగ్ని దాకా వెళ్ళం, వాళ్ళు రియాక్ట్ గారు, దీనికి సంబంధించి స్పందించరు. నిజమండి, దీనికంటే దౌర్భాగ్యం ఇంకొకటి లేదు. మీకు జనం అధికారం ఇచ్చి బొక్క, మంచి చేయండి రా బాబు అంటే మంచి చేస్తున్నారు, ఓకే కాదనట్లే. కానీ ఈ దుర్మార్గమైన భాష ఏంది? ఒకడేమో గంజాయిలో పెళ్ళందంటాడు, ఇంకోటేమో గంజాయిలు ఇంకేదో చేస్తాడు, ఇంకోటేమో విజయవాడలో గంజాయి తాగుతారు, ఎక్కడ పడితే అక్కడ డ్రగ్స్ ఉంటాయి, ఎక్కడ పడితే ఏది రోత, ఎక్కడ చూసినా ఏదో ఒక ప్రతిరోజు దారుణం. నిన్న ఒక మహిళ గర్భంతో ఉన్నటువంటి మహిళను కొట్టినాడు అంటే వాడు దరిద్రుడు. ఏంటి నీచం, ఎటుపోతుంది సమాజం? ఏమో లా అండ్ ఆర్డర్ ఎక్కడ తేడా కొడుతుంది ఆంధ్రాలో. దాని ప్రత్యక్ష ఉదాహరణ ఇది అనమాట. ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి సీఎంని, డిప్యూటీ సీఎంని అతి నీచాతి కారు కూతలకు వస్తున్నారంటే దాని మీద చర్యలు తీసుకోవట్లేదంటే దీనికంటే చెప్పడానికి లేదు, మీరే చెప్పాలా. ఇలాంటి నీచమైన భాష ఉపయోగించిన మీద కూడా చర్యలు తీసుకోవట్లేదంటే మీరే చెప్పాలి.